జై వీరాంజనేయులకు. నారాయణుడను రా వచ్చితివి నరో రే నారాయణుడను రా వచ్చేతివి నరో రే నారాయణుడను రా. మూడు లోకంబులు తిరిగేటి వాడాను రా మూడు లోకంబులు మూడు లోకంబులు తిరిగేటి వాడాను రా మూడు లోకంబులు ఆరు వేదాములు మమరిగా చదివేదనురా ఆరు వేదాములు భమరాగా చదివేదనురా ఆరు వేదాములు మూడు లోకాములు ముందు మూడు లోకంబుల సరగోనా చూసేదానో సత్యాలోకంబు వెళ్ళే సత్యాలోకంబో పోయే భ్రమలోనే చూసేదానో సత్యాలోకంబో పోయే వైకుంఠములో ఉన్న విష్ణుని చూసేదానో వైకుంఠములో ఉన్న విష్ణునే చూసేదానో వైకుంఠములో ఉన్న వెండి కొండలో నేను చేరాబోయేదానో ఎండి కొండలో నేను చేరాబోయేదానో ఎండి కొండలో నేను ఎండి కొండలో నా శంకరుడు లేడు ఇంకా ఎండి కొండలో నా ఎండి కొండాలోన శంకరుడు లేనే లేడు ఎండి కొండాలోన. పార్వతి తల్లి లేదు, పరమాత్ముడు లేడు, పార్వతి తల్లి లేదు, పార్వతి తల్లి లేదు, పరమాత్ముడు లేడు, పార్వతి తల్లి లేదు. అరచేతుల హంజరమేసి భూలోకము చూసేదాను, అరచేతుల హంజరమేసి, అరచేతుల హంజరమేసి భూలోకము చూసేదాను, అరచేతుల హంజరమేసి. ఎర్రంబో పల్లె పురములో వెలసిన ధరణి ఎర్రంబో పల్లె, ధరణి ఎర్రంబో పల్లె పురములో వెలసిన ధరణి ఎర్రంబో పల్లె. వీరంజానేయులను మదిలో నాదలిసేదాను, వీరంజానేయులను నారాయణుడను.
మీరు?
నా నామధేయం నీకు తెలియదా?
నాకు తెలుసు. మరి ఈ పండుకున్న వాళ్ళకు కూడా తెలియాలి కదా రేపు పొద్దుగాల అడిగితే.
ఆహా, నా పేరు నారదుడు.
నారదుడు. మరి నువ్వు సత్యలోకం పోతే ఆడ బ్రహ్మదేవుడు లేడంటే, ఆడ పార్వతి లేదా అంటున్నావు. ఎక్కడెక్కడ తిరిగేస్తున్నావు మహారాజ్ మరి?
చూస్తా, ఇప్పుడు పోయి చూసేస్తా.
చూసేస్తావా?
ఆ.
సరే, వాళ్ళు కూడా ఇక్కడ వస్తారు, పోయి చూసిరా జల్ది.
తోలుకొని వస్తా.
శంకరుడు లేడంట, చూసిరాని పోతాడంట.
చూసిరా.
ఎంబరి వెంకయ్య ఈ నారదునికి మెచ్చుకొని 50 రూపాయలు. ఒరే, ఒరే, వారి.
దేవి నారో రే నారాయణుడానురా. మూడు లోకంబులు తిరిగేటి వాడానురా, మూడు లోకంబులు. ఆరు వేదాములు గమరాగా చదివేదనురా, ఆరు వేదాములు. నారాయణుడాను.